Good morning. Have a great day.
మొదలు పెట్టండి.
తొలి గ్యారంటీ కింద రాష్ట్రంలోని మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించనున్నారు.
Oh shit, man! Oh shit, not. Oh. Oh.
వీడు మన కష్టం.
ఏంట్రా మనకి కర్మ?
పోనీలే పాప.
సరే పోదాం, ఆర్టీసీ బస్సు ఫ్రీయే కదా, హాఫ్ అన్
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
సేవ్ చేసిన పైసలు ఏం చేస్తారు?
అరే షాపింగ్ చేసుకుంటాం.
అబ్బా ఏం వాడకవయ్యా అబ్బో.
రోజే హండ్రెడ్ అంటే ఖచ్చితంగా నెల రోజులకి మూడు వేలు రెండు వేలు బచాన్స్.
డ్రెస్సెస్ వస్తాయి, లిప్స్టిక్ వస్తుంది, దిద్దులు వస్తాయి.
సరే సర్లే,
ఫ్రీ వస్తుంది అంటే హ్యాపీ అది అంతే.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
టికెట్ లేదు, Free bus కదా.
మాకు తెలుసులేరా.
ఇప్పుడు టికెట్ లేదు, Free bus కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఈ రోజే ఫస్ట్ రోజు కదా.
మామూలుగా అంతకుముందు టికెట్ కొనుక్కొని వెళ్ళేవాళ్ళు కదా.
మేము ఎప్పుడు బస్సుకి రాలేదండి.
టికెట్ టికెట్ అమ్మా, టికెట్ తీసుకో. ఎక్కడ వాళ్ళు?
అమ్మ బాబాయ్.
ఆడపిల్ల బాగా స్పీడ్ అయిపోయారు.
దీనికే మెడిసిన్ లేదా? ఇప్పుడు నాకు అర్థమైంది, నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
నేనా ఇప్పుడు షేక్పేట నుండి మెహదీపట్నం, మెహదీపట్నం నుండి సికింద్రాబాద్.
ఏ ఎందుకు?
బాగానే తిరుగుతున్నావేమో. ఫ్రీ అంటే తిరగమా?
ఇట అంబోతులా తిరుగుతున్నావే, మీ ఇంట్లో ఎవరు నిన్నేమనరా?
బాగానే తిరుగుతున్నావేమో. ఫ్రీ అంటే తిరగమా?
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా.
ఏమన్నా పాని మీదనా ఉత్తగానేనా?
ఉత్తిగానే, బస్సు ఫ్రీ ఉంది అని పోతున్నాం.
Okay okay okay.
మీకు ఎట్లా అనిపిస్తుందండి?
ఏమనిపిస్తలేదు అమ్మా.
ఆధార్ కార్డు లేకుండా తీసుకుపోతాను.
యాడ తీసుకోపోతావు?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి. ఆధార్ కార్డు లేకుండా తీసుకుపోతాను.
యాడ తీసుకోపోతావు?
చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
పోతా తీసుకుపోతా.
నాది అనోజు కూడా వరకు.
ఎట్లా అనిపిస్తుంది ఫ్రీ బస్సు సౌకర్యం? బాధాకరంగా ఉందా?
తప్పు నాన్న, తప్పు.
ఏంటమ్మా అందరూ హ్యాపీ అని ఫీల్ అవుతుంటే?
హ్యాపీగా లేను సార్.
Okay, reason
ఏ ఎందుకు?
ఏంటంటే ఇప్పుడు ఫ్రీ ఇచ్చి దీని భారం ఎవరి మీద మోపుతారు? ప్రజల మీదనే కదా.
ఎస్, టాక్సెస్
అది కూడా కరెక్ట్ కదా సార్.
రూపంలో మన మీద పడుతుంది.
అసలు ఈ ప్రజలు మారితేనే రాజకీయ నాయకులు మారుతారు సార్.
అది అవదమ్మా,
ప్రజలు మారాలి ఫస్ట్.
ఓకే,
జరగదు.
ఫ్రీ వచ్చింది ఏది తీసుకోవద్దు సార్ నా దృష్టిలో అయితే.
నిజమేనా పుల్లారావు?
Right, correct.
అవునా కదా? మొత్తం మేమే సార్ సఫర్ అయ్యేది. మధ్యతరగతి సఫర్ అయితే వేరే ఎవరు సఫర్ కాదు. వాళ్ళ దగ్గర మస్తు డబ్బు ఉంటుంది, బ్లాక్ మనీ అది ఇది చాలా ఉంటుంది. సఫర్ అయ్యేది ఎవరు? మధ్యతరగతి కుటుంబస్తులే. ఉపాధి ఇవ్వాలి సార్, ఉపాధి ఇవ్వండి, ఒక ఉపాధి ఇవ్వండి. ఆడవాళ్ళైనా పురుషులైనా ఎవరైనా సరే ఒక ఉపాధి ఇవ్వండి, పని చెప్పండి, పని కల్పించండి, పని కల్పించి తీసుకోండి.
అంతేగాని ఫ్రీగా మాకు వద్దు.
ఫ్రీ అసలు వద్దు సార్, అసలు వద్దు. ఫ్రీ ఏది వద్దు, కేవలం బస్సే కాదు, అసలు ఫ్రీ అనే మాటనే వద్దు సార్.
ఓకే,
లేడీస్ కి నాలుగు ఏది నాలుగు వేల ఫ్రీనా, రెండు వేల ఐదు వందలు అది ఎందుకు సార్ అవసరమా? ఒక
అంటే మీరు ఏ పని చేయొద్దు, ఇంట్లోనే ఉండండి, మీకు డబ్బులు పంపిస్తాం
అంతే కదా. బతకం పెరిగిపోతుంది సార్. మరి బతకం పెరిగి మనం ఏం చేయాలి సార్? ఫ్రీగా తీసుకుని ఎవరు అది అప్పులు ఎవరికైతే మన రాష్ట్రానికే కదా, మరి అప్పుడు ఏం చేయాలి?
రైట్, ఓకే, రైట్ అమ్మా, చాలా కరెక్ట్ గా మాట్లాడారు.
అందుకేనేమో దేశాన్ని అమ్మతోనే పోలుస్తారు.
నేనేమంటానంటే మురిసిపోక ముందున్నది కొంప కొల్లరయ్యేది.
పొద్దున నీ దగ్గర నుంచే వసూలు చేస్తాడు. నీ పెట్రోల్ పెరిగిపోద్ది, కందిపప్పు పెరిగిపోద్ది, పిల్లల స్కూల్ ఫీజులు పెరిగిపోతాయి.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.
ఆశీర్వదించండి.